Welcome back to V NEWS. Nathavaram మండలం రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం సరుగుడు సుందరకోట పంచాయతీలో 2,05,00,000 రూపాయల వ్యయంతో రోడ్డు నిర్మాణానికి స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గారు శంకుస్థాపన చేశారు. స్పీకర్ CHINTHAKAYALA AYYANNAPATHRUDU గ్రామంలో తొలిసారి ప్రవేశించడంతో గిరిజన మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ ఎన్నికల హామీలు నెరవేర్చడంలో సంతృప్తి వ్యక్తం చేశారు. నాతవరం మండలంలో గత 6 నెలల్లో 26 కోట్ల 80 లక్షలతో అభివృద్ధి పనులు పూర్తి చేసినట్లు తెలిపారు. తాండవ రిజర్వాయర్ గేట్లు మరమ్మతులకు 1,80,00,000 వెచ్చించినట్లు తెలిపారు. అలాగే 53,000 ఎకరాలకు సాగునీరు అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారన్నట్లు తెలిపారు. సరుగుడు జలపాతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసి ఉపాధి అవకాశాలు కలిగిస్తామని, అర్హులైన గిరిజనులకు భూపట్టాలు త్వరలో పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఔదార్యానికి నిదర్శనం సార్. చాలా సంతోషం. గతంలో మరి 50 సంవత్సరాలకి మాకు 50-100 సంవత్సరాలుగా సరుగుడు సుందరకోట పంచాయతీలకి రోడ్లు అవుతాయి అనేది కల. కానీ మీలాంటి నాయకుల వల్ల అన్ని సుసాధ్యం అవుతున్నాయి సార్. గతంలో 2014, 2019 టైంలో కూడా సుందరకోటకు తార్ రోడ్డు ఈ రోజు దర్జాగా కార్లు వస్తున్నాయంటే కేవలం తమరి చలువేని మాత్రం ఇది నిజంగా చెప్పుకుంటున్నాం. అలాగే NREGS లో కూడా మాకు ఆ చుట్టుపక్కల మొత్తం 9 సరుగుడు పంచాయతీలు, మేజర్ పంచాయతీలు ఉన్న 16 గ్రామాలు కూడా ఎవరైనా బండి మీద వెళ్ళిపోగలుగుతున్నారు, హాస్పిటల్కి ఏదైనా ఆటోలతోనో దాంతోనో అంబులెన్స్ లో వెళ్ళగలుగుతున్నాయి అంటే మేమందరం కూడా నిజంగా మనస్ఫూర్తిగా పాదాభివందనం చేయాలి సార్ తమరికి. అంత గొప్ప అదృష్టం చేసుకున్నాం. ఎందుకంటే
అసలుగిరికి వచ్చాను. ఈ రోజు ఈ కళ మన గౌరవ స్పీకర్ గారి ద్వారాగా ఈ 2.5 కిలోమీటర్లు 2 కోట్లతో మీకు రోడ్డు అవ్వాలన్న రుణం ఆ భగవంతుడి రూపంలో ఎలా AYYANNAPATHRUDU గారిని పంపించారన్న సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. ఈ రోజు ఆ రోజు వచ్చాను మీ గ్రామంలో, కనీసం ఓటా నీళ్ళతో తాగుతున్నాం అని చెప్పి మంచినీళ్ళు కూడా మాకు లేవన్నారు. అవి కూడా గౌరవ స్పీకర్ గారు దాని మీద దృష్టి పెట్టి అక్కడ అనారోగ్యానికి చాలా బాధపడుతున్నారు. నేను గతంలో కూడా ఇదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ ప్రాంతం అంతా కూడా నేను తిరిగాను, కొండలు కూడా ఎక్కాను. అప్పుడు కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఈ రోజు మన అదృష్టం కొలది మన ప్రాంతానికి స్పీకర్ గా అవి మన నర్సీపట్నం నియోజకవర్గం మొత్తంలో కూడా 6 నెలల్లో 70 కోట్లు తెచ్చిన ఘనత గౌరవ స్పీకర్ గారు అని చెప్పి సందర్భంలో కూడా మీకు తెలియజేయవలసిన అవసరం ఉంది.
అందరికీ, అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆర్డీఓ గారు, అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అందరూ వచ్చారు, అధికారులందరికీ. మరి ఈరోజు ఎంతో ఘనస్వాగతం పలికినటువంటి మీ అందరికీ, ముఖ్యంగా ఆడవాళ్ళకి కానీ మగవారికి కానీ అందరికీ, పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, నేను ఎలక్షన్లో 6 నెలల క్రితం కిందనే మీటింగ్ పెట్టాం. ఆ మీటింగ్ చాలా మంది మీరు కూడా వచ్చారు. ఆ రోజు చెప్పాను నేను, ఒకవేళ దేవుడి దయ వల్ల మేం గెలిచి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వస్తే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఆ రోజు నేను కింద మీటింగ్ చెప్పడం జరిగింది ఎలక్షన్ ముందు. అదేవిధంగా ఇప్పుడు ఎలక్షన్ అయ్యి 6 నెలలు అయింది. ఈ 6 నెలల్లోనే మీ అందరికీ ఇచ్చిన మాట ప్రకారంగా ఈవేళ ఇక్కడ రోడ్డు అక్కడి నుంచి సమ్మచంత నుంచి సరుగుడు వరకు మధ్యలో చిన్న బిట్టు ఉండిపోయింది అంటున్నారు. నాకు తెలిసి అది కూడా అయిపోయింది అనుకున్నారు. ఒక బిట్టు ఉండిపోయి అది కూడా చేద్దాం చేసాం, పని వస్తుంది చూస్తూ వచ్చాను నేను. అలాగే కింద నుంచి పైకి కూడా నేను ఎప్పటి నుంచో రోడ్డు వేయాలని చెప్పి మనందరం ఆలోచన చేసాం. కానీ కొండ మీదకి వేయాలంటే ఆ రోజుల్లో పెద్ద ఇబ్బంది పడుతుంది అనుకున్నాం. అది ఇంజనీర్లు అంతా కలిపి మాట్లాడుకున్న తర్వాత ఇక్కడ కూడా ఈ రోడ్డు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కలిపి ఆలోచన చేసి మనకి 2 కోట్ల, ఇందాక తప్పు చెప్పారు, 2 కోట్ల 5 లక్షలు, ప్రశ్నలు తప్పు రాస్తారని చెప్తున్నాను, 40 లక్షలు కాదు, 2 కోట్ల 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది మీరు ఎప్పటి నుంచో కలకంటున్నటువంటి కళ ఇది. ఈవేళ ఈ ఉమ్మడి ప్రభుత్వంలో అందరం కలిసి వారి ఆశీర్వాదంతో ఇక్కడ నిర్మించుకోవడం జరిగింది. చాలా సంతోషం. మరి ఆ రోజుల్లోనే ఇక రోడ్డు అంటే వేసాం. ఇంకా ఆర్డీఓ గారు ఇక్కడ ఉన్నారు, సెక్రటరీని కూడా ఇప్పుడు మీ సెక్రటరీని కూడా పిలిచి మాట్లాడేటప్పుడు ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే చాలా కోరికలు కోరారు, ఇవన్నీ కోరికలే చాలా మీకే సరిపోతాం కొంత. అంచేత ముఖ్యంగా ఏంటంటే రోడ్డు అయిపోతుంది కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు సెక్రటరీతో మాట్లాడాను. ముఖ్యంగా ఆడవాళ్ళకి కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా మంచినీళ్ళు. మీకు మంచినీళ్ళు ఇబ్బంది లేకుండా చెయ్యాల. అందుకే అడిగాను ఇప్పుడు ఏం చెయ్యాలో నేనని. అది కూడా ఆర్డీఓ గారు ఉన్నారు, పంచాయతీరాజ్ వాళ్ళు ఎవరు ఉన్నారండి ఇక్కడ?